నగర్ పిఎస్ పరిధి వినాయక నగర్ లో ఉంటున్న మైనర్ బాలిక ఐదవ తరగతి చదువుకుంటుంది పొరుగున నివాసం ఉంటున్న క్యాటరింగ్ పనిచేస్తున్న లక్కీ అలియాస్ రాబిన్సన్ ఆ బాలికతో పరిచయం పెంచుకుని రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మాయ మాటలు చెప్పి ఇంట్లో డబ్బులు తీసుకురామని మనం బయటకు వెళ్దాం ప్రేమ పేరుతో నమ్మించాడు అతని మాటలు నమ్మిన బాలిక ఇంట్లో ఎవరూ లేని సమయంలో స్కూల్ బ్యాగ్లో బట్టలు సర్దుకొని ఇంట్లో ఉన్న ముప్పై వేల రూపాయలు తీసుకుని రావడంతో రాబిన్సన్ ఆ బాలికను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి వైజాగ్ తీసుకెళ్లి అత్యాచారం చేసి రెండు రోజుల తర్వాత నగరానికి తీసుకొచ్చి వదిలిన రాబిన్సన్ పారిపోయాడు బాధిత బాలిక తండ్రి ఫిర్యాదుతో కిడ్నాప్ అత్యాచారం కేసు నమోదు చేసుకున్న పోలీసులు రాబిన్ ఆచుకీకై దర్యాప్తు ప్రారంభించారు గత రెండు సంవత్సరాలుగా రాబిన్సన్ తప్పించుకు తిరుగుతున్నాడు హాస్పిటల్లో ఉన్న అమ్మమ్మను చూడటానికి వచ్చిన రాబిన్ ను పోలీసులు అరెస్ట్ చేశారు అతనిపై ఫోక్సో కేసు నమోదు చేసి పోలీసులు రిమాండ్కు తరలించారు ఇతని వయసు ఇరవై సంవత్సరాలు ఇతను చేసిన నేరం ఏంటంటే ఒక మైనర్ అమ్మాయిని మాయమాటలు చెప్పి అమ్మాయిని కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్ళి వైజాగ్ లో ఉంచి అక్కడ అమ్మాయిపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు లైంగిక అత్యాచారానికి పాల్పడ్డాడు తర్వాత ఒరిస్సా కూడా తీసుకెళ్ళినాడు తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ మిస్సింగ్ కేసు పెట్టినారు కిడ్నాప్ కేసు పెట్టినారని తెలుసుకొని మళ్ళీ ఆ అమ్మాయిని తీసుకొచ్చి హైదరాబాద్లో వదిలేసి మళ్ళీ పారిపోయినాడు చాలా కాలంగా ఒక రెండు సంవత్సరాలుగా పోలీసులు తిరుగుతున్నటువంటి ఈ ని బాలనగర్ ఏసీపీ గారి పర్యవేక్షణలో ఇన్స్పెక్టర్ బాలనగర్ డిఐ బాలనగర్ అండ్ టీమ్ వీళ్ళందరూ కూడా చాలా చాకచక్యంగా అమ్మాయిని పట్టుకోవడం జరిగింది దీంట్లో పిఎస్ఐ కూడా చాలా యాక్టివ్గా వర్క్ చేసినాడు చాలా అప్రిషియేటింగ్ సో ఇప్పుడు ఈ ఈ నిందితుడిని మనం రిమాండ్కి పంపిస్తూ ఉన్నాను సో ఈ కేసులో చాకచక్యంగా పనిచేసిన పోలీసుని కూడా అభినందిస్తూ ఉన్నాను